Hi everyone, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడైతే గుమ్మలక్ష్మీపురం వెళ్తున్నాము. అలా సరదాగా అలా తిరగడానికి అయితే వెళ్తున్నాము. అలా ఇంట్లో ఉంటున్నాం కదా, ఇంకా అలా తిరిగితే బాగుంటుంది అని అనిపిస్తుంది.
ఇలా నడుచుకుంటూ వెళ్తే మామిడి చెట్టు అయితే కనిపించిందండి. ఇంకా సమ్మర్ సీజన్ అనేది స్టార్ట్ అయింది కదా, నాకైతే ఒక మామిడికాయ అయితే కనిపించింది. ఇంకా అలా నడుచుకుంటూ ఇంకా మా ఊరు బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. యాక్చువల్ చెప్పాలంటే మేము నడుచుకుంటూ గుమ్మలక్ష్మీపురం వెళ్ళాలని అనుకున్నాము. కాకపోతే చూడాలి రోడ్కి వెళ్తే ఎలాగుంటుంది అనేసి. ఏదైనా బస్సు అయినా ఏదైనా ఆటో అయినా వస్తే గుమ్మలక్ష్మీపురం అనేది మేము బయలుదేరుతాము. ఇదైతే మా ఊరు బస్ స్టాప్ అండి. ఇక్కడ టూ వేస్ ఉంటాయి, పార్వతీపురం వెళ్ళడానికి ఇంకా నీలకంఠపురం వెళ్ళడానికి. ఇది వచ్చేసి మా ఊరు చర్చ్. ఇటు చూస్తున్నారు కదా, ఇటువైపే గుమ్మలక్ష్మీపురం వెళ్ళాలి. బస్సు అయితే వచ్చిందండి. బస్సు ఎక్స్ అయితే మేము గుమ్మలక్ష్మీపురం అనేది వెళ్తున్నాము. బస్ నుంచి గుమ్మలక్ష్మీపురం వెళ్ళడానికి అయితే ఫైవ్ మినిట్స్ అనేది పడుతుంది. నాకైతే బస్ జర్నీ అంటే చాలా ఇష్టము. ఇంకా నేను చిన్నప్పుడు గుమ్మలక్ష్మీపురంలో చదువుకునేదాన్ని కదా, ఇంకా బస్ జర్నీలు అలాగా చేసేదాన్ని. మా ఊరు నుంచి గుమ్మలక్ష్మీపురం వెళ్ళడానికి ఇలా కూర్చొని బస్సులో అటు ఇటు చూడడం అయితే నాకు చాలా ఇష్టం. ఇంకా మా అక్కతో అలా మాట్లాడుకుంటూ టైంపాస్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎల్విన్పేట అయితే వచ్చింది. గుమ్మలక్ష్మీపురం అయితే వస్తాను. నేనైతే అటు ఇటు చూసుకొని నడుస్తున్నాను, ఎందుకంటే మా ఊరు వైపు అయితే సరిగ్గా ఎవరు డ్రైవ్ చేయరు, ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేస్తారు. ఆ భయంతోనైతే నేను రోడ్డు వైపు అటు ఇటు చూసుకొని వస్తున్నాను. నేనైతే బట్టల షాప్కి అయితే వెళ్ళాను. అక్కడైతే నేనేం వీడియో తీయలేదండి. మళ్ళీ అక్కడ వాళ్ళందరూ షైగా ఫీల్ అవుతారు కదా, మళ్ళీ ఇబ్బంది ఫీ ఫీల్ అవ్వడం ఎందుకని తీయలేదు. ఇప్పుడైతే నూడిల్స్ కొనడానికి అయితే వచ్చాము. ఆర్డర్ అయితే ఇచ్చాను. టైం పడుతుంది అనేసి అన్నారు. మాకు వెయిట్ చేయమంటే ఇక్కడ స్టెప్స్ ఉంటే ఆ స్టెప్స్ దగ్గర కూర్చుని అలాగా వెయిట్ చేసాము. ప్యాక్ చేసుకొని ఎల్విన్పేట అనేది నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఎల్విన్పేటలోని పని ఉంది. నేను ఇలాగ వీడియో తీస్తున్నాను కదండి, ఇక్కడున్న జనాలందరూ నన్ను చూస్తున్నారు వింత విచిత్రంగా, ఏటి పాప ఇలాగ వీడియోస్ తీస్తుంది అనేసి. నాకైతే సిగ్గేసేస్తుంది. కాకపోతే ఎలాగో ఒకలాగా వీడియో అనేది తీసి తీసాను. ఇంకా నేను మా అక్క అయితే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము, అలా మాట్లాడుకుంటూ ఎల్విన్పేట అనేది వెళ్తున్నాము.
ఇదైతే ఎల్విన్పేట అండి. మేమైతే అలా నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఎల్విన్పేట అనేది వచ్చాము. వెజిటేబుల్స్ కొనడానికి అయితే షాప్కి వచ్చామండి. ఇక్కడ ఈ షాప్లోని వెజిటేబుల్స్ ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మాకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏమున్నాయో అవి అయితే మేము కొంటున్నాం. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను.
మీకు కానీ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిమ్మల్ని నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. బాయ్.